నమస్తే అండి. 100 గొడ్లు తిన్నటువంటి ఒక రాబందు ఏదో గాలివానకి పడి చచ్చిద్దంట. అలాగే గత వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది వ్యక్తులకు కన్ను మిన్ను కానరాక ఎగిరెగిరి పడినటువంటి వ్యక్తుల భవితవ్యం కావచ్చు, భవిష్యత్తు కావచ్చు, ఇప్పుడు అగమ్య గోచరంగా మారుతున్న పరిస్థితి. వ్యూహం అనే ఒక సినిమాతో పవన్ కళ్యాణ్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని రామ్ గోపాల్ వర్మ ఏ విధంగా ప్రొజెక్ట్ చేస్తున్నాడో మీకు తెలుసు. కొన్ని కొన్ని సీన్లలో పప్పు చూపిస్తా షార్ట్ పప్పు ఇక్కడ వేస్తా ఉంటే షార్ట్ నారా లోకేష్ గారి మీదకి వెళ్తుందమ్మా. సో అంటే ఒక రకమైనది కన్విన్స్ చేయాలని చెప్పి చూసినారు. ఈ సినిమాలు చేసినటువంటి డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఈ మధ్య కాలంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళి విచారణకు హాజరవడం అయితే జరుగుతుంది. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఈ సినిమాని ప్రొడ్యూస్ చేసినటువంటి వ్యక్తి దాసరి కిరణ్. ఈ దాసరి కిరణ్ ఎవరయ్యా అంటే తెనాలిలో ఒకప్పుడు చిరంజీవి గారికి సంబంధించినటువంటి ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్నమాట. మరి ఆ తర్వాత ఏం విభేదాలు వచ్చినాయో తెలియదు కానీ ఇదే పవన్ కళ్యాణ్ గారి మీద రకరకాల వ్యక్తులను పెట్టించి సినిమాలు అయితే వచ్చినాయి ఈయన వ్యూహం రూపంలో. ఓకే, ఇప్పుడు ఏంటంటే చెప్పినా కదా, 100 గొడ్లు తిన్న రాబందు ఏదో ఒక గలివాడికి పడాల్సిందే. పరిస్థితి అలాగే మారింది. కూటమి అధికారంలోకి వచ్చే సంవత్సరం అయిపోయినప్పటికి కూడా ఇప్పటివరకు పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఆయన ఏదో ఒక ఫ్రాడ్ చేసినాడంట, వాళ్ళ రిలేటివ్స్ దగ్గర డబ్బులు తీసుకుని మోసం చేసినాడంట. ఆ విషయం ఆంధ్ర విజయవాడలో పడమట పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడంతో ఈడ్చుకొచ్చినారు పోలీసులు. ఆయన మీద ఇంకొక కేసు కూడా నమోదైంది. చెప్తున్నా కదా, అధికారం ఉన్నంత వరకు మనం ఎన్ని చేసినా కానీ బయటకు కనిపించవు. అధికారం పోతే గనక మనం ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయినటువంటి పరిస్థితులు అన్ని కూడా రోడ్డున పడతాయి. కాబట్టి ఇది ఒక గుణపాఠం. అధికారం ఉన్నప్పుడు అణుగు మణిగి ఉండడమో లేకపోతే అనుకువగా ఉండి ప్రజలకు సేవ చేయడం ఒక లెక్క కాదు. అలా కాదు, మేము మా ఇష్టం వచ్చినట్టు సినిమాలు చేస్తాం, మాది ఇంకా హద్దు అదుపు లేదు, మా ఇష్టం, మాకు ఒక రాజకీయ ఎజెండా ఉంది. ఇప్పుడు జగన్మోహన్ అధికారం లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నమ్మనబుద్ధులు తిట్టడం కరెక్ట్ అంటారా? కరెక్ట్ కాదు. అలాగే ఆయన ఏదైనా తప్పు మాట్లాడినప్పుడు క్వశ్చన్ చేయడం కరెక్ట్. బట్ ఆ వ్యక్తిలో రకరకాల అడ్డగోలు సినిమాలు చేసేసి ఇష్టం వచ్చినట్టు చేస్తే దాని పర్యవసానాలు ఈరోజు అనుభవిస్తున్నటువంటి పరిస్థితి. రామ్ గోపాల్ వర్మ కనిపించట్లేదు కానీ ఆయన పరిస్థితి కూడా లిటరల్గా అదే. పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాడు, విచారణ పొద్దున సాయంత్రం వరకు కూర్చుంటున్నాడు, తర్వాత పంపిస్తున్నాడు. నెలకు 2 నెలలకు ఒకసారి అలాంటి తంతు కొనసాగుతా ఉంది. శ్రీరెడ్డి ఆల్మోస్ట్ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయింది, క్షమించేసినట్టున్నారు, ఎందుకులే ఒక మహిళని ఇబ్బంది పెట్టడం అని. పోసాని కృష్ణమురళి పరిస్థితి చూసినారు కదా, మళ్ళీ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలని, గొంతెత్తాలని, మీడియా ముందుకు రావాలని భయపడేటట్టు చేసినారు. అది సంగతి. రాజకీయాలు ఇంత ఘోరంగా ఉంటాయి. నోరు మంచిదైతే ఊరు మంచిదైతే అంటారు కదా, ఆ నోరు లేకపోతే కనుక ఇది ఎలాంటి అడ్డగోలు సినిమాలు ఏం డబ్బు సంపాదించు మరి ఎవరున్నారో తెలియదు. ఆయన వెనక ఇష్టం వచ్చినట్టు వ్యూహం, శబ్దాలు, ఆ శబ్దం ఈ శబ్దాలు, రకరకాల సినిమాలు వచ్చినాయి వాళ్ళ దాంట్లో పరిస్థితి చూసినారు కదా. ఆ రామగోపాల్ వర్మ అనుభవిస్తున్నాడు, ఇంకో పక్క వచ్చేసి ఆ దాసరి కిరణ్ అనుభవిస్తున్నాడు, ఆ పోసాని కృష్ణమురళి అనుభవిస్తున్నాడు, ఆ ఎవరామే ఉంది కదా శ్రీరెడ్డి అండర్ గ్రౌండ్కి పోయింది. పవన్ కళ్యాణ్ క్షమించి వదిలేసినాడు నిజం చెప్పాలంటే, లేకపోతే పట్టుకుంటేనా ఏదో జైల్లో మగ్గేది. అది సంగతి.